హాయ్ ఫ్రెండ్స్, క్యాప్సికమ్ అంటే నాకు ఆ స్మెల్తోనే నాకు నచ్చదు. అయినా సరే ఇట్లా చేసుకొని తింటే అయితే చాలా ఇష్టంగా అయితే తింటున్నాను. ఆనియన్స్ అయితే ఫస్ట్ వేసుకున్నా, ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నా. సన్నగా అయితే క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. దాంట్లోకి టమాటా కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది అయితే కొంచెము ఎక్కువ సేపు ఫ్రై అవుతే క్యాప్సికమ్ అనేది మొత్తము మగ్గుతుంది. అప్పుడే దాని అయితే స్మెల్ అనేది ఉండదు. అందుకని దీన్ని అయితే నేను బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ అంత ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే క్యాప్సికమ్ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయినాక వాటర్ కూడా తగినంత యాడ్ చేసుకొని మనం దీన్ని మంచిగా మగ్గనివ్వాలి. వాటర్ అంతా కొంచెం దగ్గరకు అయ్యేటట్టు ఒక టూ మినిట్స్ అయినాక చూడండి ఇట్లా అయిపోయింది. క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.